ఈ కాయిన్స్ తోటి వరలక్ష్మి అమ్మవారిని ఎన్ని రకాలుగా అలంకరించుకోవచ్చు అనేది ఈరోజు వీడియోలో షేర్ చేస్తానండి. వీడియో లాస్ట్ వరకు చూసి నచ్చితే కనుక ఖచ్చితంగా మన ఛానల్ని హైప్ చేయండి. మీరు హైప్ చేయడం వల్ల మన ఛానల్కి ఇంకా వ్యూస్ పెరుగుతాయి. ఫస్ట్ అయితే ఈ కాయిన్స్ని వాటర్తో నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకుని సమానంగా ఉన్నటువంటి కాయిన్స్ అన్నీ కూడా ఇలా సపరేట్ చేసుకున్నాను. ఇప్పుడు 1 ఇంచ్ టేప్ ఉంటుంది కదండి, దాన్ని ఒక మీటర్ పొడవు ఉండేలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మీటర్ పొడవు ఉండేలాగా పెట్టేసుకున్నాను. ఒకవైపు కదలకుండా ప్లాస్టర్ని కొంచెం బ్యాక్ సైడ్ తిప్పి ఇలా నేలకు అతికిస్తే ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఒక వైపున ఇలా ఎల్లో కలర్ లేస్ని అతికించుకుంటున్నాను. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అతికించుకోవచ్చు అండి. నేను తీసుకున్నటువంటి లేస్ మీటర్ నాకు 20 రూపీస్ పడింది. ఇప్పుడు నేను ఇక్కడ 1 రూపీ కాయిన్స్ అయితే తీసుకున్నాను. సమానంగా ఉన్నటువంటి కాయిన్స్ మీరు ఏవైనా తీసుకోవచ్చు. ఒకదాని తర్వాత ఒకటి వీడియోలో చూపిస్తున్న విధంగా అతికించేసుకోవాలి. ఏ కాయిన్స్ అయినా కానీ మనం పెట్టుకోవచ్చు అండి. ఇలా 1 రూపీ 5 రూపీస్ అనేమి రూల్ లేదు. ఇలా లాస్ట్ వరకు పెట్టేసుకుని లాస్ట్లో కొంచెం ఇలా గ్యాప్ వదిలేయాలి. అలాగే ఫస్ట్లో కూడా గ్యాప్ వదిలేయాలండి. ఈ గ్యాప్ వదిలేసాం కదా, దీన్ని ఇలా వెనక్కి ఫోల్డ్ చేసి స్టాప్లర్ పిన్తో పిన్ చేసుకున్నాను. ఫోల్డ్ చేసిన తర్వాత ఇలా మధ్యలో గ్యాప్ వస్తుంది కదండి, ఆ గ్యాప్లో నుంచి ఏదైనా ఉలెన్ కానీ లేకపోతే దారం కానీ ఎక్కించేసుకుని అటువైపు ఇటువైపు కూడా ముడివేసుకోవాలి. దారం అనేది కొంచెం ఎక్కువగానే తీసుకుంటే అమ్మవారికి అలంకరించుకునేటప్పుడు మనం దారం అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇదే విధంగా రెండో వైపు కూడా ముడివేసుకోవాలి. దీన్ని మీరు అమ్మవారికి చీర కట్టి అందంగా రెడీ చేసినప్పుడు దీన్ని వడ్డానం కింద ఉపయోగించుకోవచ్చండి. చాలా బాగుంటుంది. నచ్చితే కనుక లైక్ చేయండి. ఇప్పుడు దీన్నే హారం కింద ఎలా మార్చుకోవాలనేది చూపిస్తాను. మధ్యలోకి కట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా క్రాస్గా పెట్టుకొని మధ్యలో ప్లాస్టర్ వేసుకున్నాను. కింద మనకి లాకెట్ కింద రావడం కోసం ప్లాస్టర్ ఫస్ట్ వేసుకుని ఒక 2 కాయిన్స్ అయితే కిందకి పెట్టుకున్నానండి. కాయిన్స్ ఓడకుండా మళ్ళీ పైన కూడా ఒక ప్లాస్టర్ వేసుకుంటే మంచి హారం అయితే రెడీ అయిపోయింది. మీరు దీన్ని మనం అమ్మవారి ఫోటోకి కానీ విగ్రహానికి కానీ వేస్తే ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. నచ్చితే కనుక హైప్ చేయండి. నెక్స్ట్ ఐడియా చూద్దాం. ఇక్కడ నేను కొన్ని కాయిన్స్ తీసుకున్నానండి. మనకి సమానంగా రావడం కోసం ఒక లైన్ దగ్గరగా ఇలా ఒకదాని తర్వాత ఒకటి వచ్చే విధంగా పెట్టుకుంటున్నాను. మధ్యలోకి వచ్చేటప్పటికి ఒక 3 to 4 coins మాత్రం కొంచెం దూరంగా ఉండేలాగా పెట్టుకోవాలి. దీనివల్ల ఏంటంటే మనకి హారం అనేది నీట్గా రౌండ్ తిరుగుతుందండి. మధ్యలో కూడా మీరు సమానంగా పెట్టేస్తే మనకి రౌండ్ తిరగదు, అమ్మవారికి వేయడానికి కూడా అంత బాగోదు. మధ్యలోకి వచ్చేటప్పటికి మనకి నీట్గా అనిపించదండి. సో దానికోసం మధ్యలో గ్యాప్ అయితే ఇవ్వాలి. ఇప్పుడు దీనిపైన ఇలా గమ్ పెట్టేసుకుంటున్నాను. నేను B7000 gum వాడానండి. మీ దగ్గర ఏ గమ్ ఉన్నా పర్వాలేదు, ఫెవిక్విక్ అయినా వాడుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన మనం గమ్ అప్లై చేసిన చోట నా దగ్గర రెడ్ కలర్ లేస్ ఉంటే ఇలా పెట్టేసుకున్నాను. ఆ చివర ఈ చివర కూడా కొంచెం ఎక్స్ట్రా లేస్ అనేది ఉంచుకోవాలండి. ఎక్స్ట్రా ఉంచిన లేస్ని ఇలా వెనక్కి ఫోల్డ్ చేసి మళ్ళీ స్టాప్లర్ పిన్తో పిన్ చేసుకుని దాంట్లో నుంచి దారం అనేది పెట్టేసుకోవాలి. ఈ దారం అనేది కొంచెం ఎక్స్ట్రా పెట్టుకుంటే మనం అడ్జస్ట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అంతేనండి, మంచి హారం కూడా రెడీ అయిపోయింది అమ్మవారి కోసం. చూస్తున్నారు కదా, మధ్యలో మీరు గ్యాప్ ఇచ్చేటప్పటికి ఇలా రౌండ్ అనేది వచ్చింది. అమ్మవారికి వేస్తే ఈ విధంగా ఉండి మీరు మనం ఇంకా పొడవుగా కూడా తయారు చేసుకోవచ్చండి. నేను ఆల్రెడీ ఒక హారం తయారు చేశాను కదా, సో ఇలా అయితే బాగుంటుందని కొంచెం తక్కువగా చేశాను.
నెక్స్ట్ ఐడియా చూద్దాము. ఇక 1 ఇంచ్ టేప్ తీసుకుని కావాల్సిన పొడవులో అయితే కట్ చేసుకోవాలి. దీనిపైన నేను 5 రూపీస్ కాయిన్స్ ఒకదాని తర్వాత ఒకటి వచ్చే విధంగా పెట్టుకున్నాను. మధ్యలో మాత్రం గ్యాప్ ఇవ్వాలండి. గ్యాప్ ఇస్తేనే మనకి రౌండ్ షేప్ అనేది వస్తుంది. మధ్యలో నేను ఒక 3 to 4 coins ఇలా గ్యాప్ వచ్చేలాగా పెట్టుకున్నాను. మిగిలిన మళ్ళీ దగ్గరికి పెట్టేసుకోవాలి. మన దగ్గర లేస్ గమ్ము అలాంటివి ఏమీ లేదు, అప్పటికప్పుడు తయారు చేసుకోవాలని అనుకున్నప్పుడు ఇది బెస్ట్ ఆప్షన్ అండి. ఇలా చివరి వరకు పెట్టుకున్న తర్వాత పైన మళ్ళీ ప్లాస్టర్ వేసేసుకోవాలి. వేసుకుని ఆ చివరి చివరి కొంచెం ప్లాస్టర్ ఎక్స్ట్రా ఉంచేసాను. దాన్ని కూడా ఇలా వెనక్కి సైడ్ బెండ్ చేసుకుని అటు ఇటు కూడా దారం కట్టేసుకుంటే ఓన్లీ కాయిన్స్ తోటి హారం రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఇలా నేను 3 రకాల హారాలు అయితే రెడీ చేశాను. అమ్మవారి విగ్రహానికి వేసేటప్పటికి చాలా అందంగా ఉంటుందండి. నచ్చితే మాత్రం ఖచ్చితంగా హైప్ చేయండి. నెక్స్ట్ ఐడియా చూద్దాము. ఇది అమ్మవారికి డెకరేషన్కి చాలా బాగుంటుందండి. నేను ఇక్కడ గ్లాస్ జార్లో వాటర్ వేసి తీసుకున్నాను. ఇది జస్ట్ హైట్ కోసం మాత్రమేనండి. దీని ప్లేస్లో మీరు మీ దగ్గర ఏవి ఉంటే అవే తీసుకోండి. లేదు అంటే పొడవు దియా స్టాండ్స్ ఉంటాయి కదండి, అదైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ గ్లాస్ జార్ తీసుకుని వాటర్ వేసాను కదలకుండా ఉంటుందని. దానిపైన ఇలా కలసం చెంబు పెట్టుకున్నాను. కలసం చెంబు కూడా కదలకుండా ఈ జార్కిను కలసం చెంబుకి మధ్యలో డబుల్ ప్లాస్టర్ అయితే వేసేసుకున్నాను. మీ దగ్గర ఇంత పెద్ద ప్లాస్టర్ లేకపోతే 1 ఇంచ్ టేప్ ఉన్నా కానీ ఒక 2-3 సార్లు ప్లాస్టర్ పైనుంచి కిందకి ఒకదాని తర్వాత ఒకటి వచ్చే విధంగా పెట్టుకున్నా కూడా సరిపోతుందండి. కదలకుండా పైన అలా చెంబులోను అలాగే మన బౌల్లో కూడా ప్లాస్టర్ ఇంకొకసారి వేసుకుంటే స్ట్రాంగ్గా ఉంటుంది. స్టిఫ్గా ఉండేలాగా వేసుకోవాలి. తర్వాత కాయిన్స్ ఇలా ఒకదాని తర్వాత ఒకటి వచ్చే విధంగా పెట్టేసుకోవాలి. ట్రాన్స్పరెంట్ ప్లాస్టర్ తీసుకోవడం వల్ల ఏంటంటే నిజంగా మనకు లక్ష్మీదేవి కాసుల వర్షం కురిపిస్తున్న విధంగా వస్తుందండి న్యాచురల్గా. అదే మీరు కలర్ టేప్ తీసుకుంటే కనుక లుక్ అనేది అంత బాగోదు. తర్వాత ఈ బౌల్ నిండా మీ దగ్గర ఎక్కువ కాయిన్స్ ఉంటే పెట్టేసుకోండి. లేదంటే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా న్యూస్ పేపర్ పెట్టేసుకుని దానిపైన మన దగ్గర ఉన్నటువంటి కాయిన్స్ అనేవి పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పళ్ళెం చుట్టూ కూడా నేను 500 నోట్స్ అయితే పెడుతున్నాను. మన దగ్గర ఏ నోట్స్ ఉంటే అవే పెట్టుకోవచ్చు అండి. మన అలంకరణ కోసం పెడుతున్నాం కాబట్టి 10 రూపీస్ అయినా 50 రూపీస్, 500, 100 ఏవైనా కానీ పెట్టుకోవచ్చు. మిగిలిన కాయిన్స్ని దీని చుట్టూ కూడా పెట్టేసుకున్నాను. అంతేనండి, నిజంగా అమ్మవారే వచ్చి మన ఇంట్లో లక్ష్మీ వర్షం కురిపిస్తున్న విధంగా ఉంది కదా. నచ్చితే కనుక ఖచ్చితంగా మన ఛానల్ని హైప్ చేయండి. నెక్స్ట్ ఐడియా చూద్దాము. ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకున్నాను. మనం వంటగదిలో వాడినటువంటి బౌల్ ఏదైనా పర్వాలేదండి, స్టీలు, రాగి, గాజు ఏదైనా కానీ తీసుకోవచ్చు. ఇప్పుడు దీని చుట్టూ కూడా నేను డబుల్ ప్లాస్టర్ వేసుకుని ఒకదాని తర్వాత ఒకటి కాయిన్స్ వచ్చే విధంగా పెట్టుకోవాలి. డబుల్ ప్లాస్టర్ లేకపోతే ఫెవిక్విక్ కానీ లేకపోతే గ్లూ గన్ కానీ ఏదైనా వాడుకోవచ్చు. డబుల్ ప్లాస్టర్ అయితే అందరికీ అవైలబుల్గా ఉంటుందని చెప్పి నేను ఇది చూపిస్తున్నాను. సో ఫస్ట్ ఇలా ఒక లైన్ వేసేసుకున్న తర్వాత మిగిలింది కాయిన్కి కాయిన్కి మధ్యలో కాయిన్ వచ్చే విధంగా పెట్టుకోవాలండి. నా దగ్గర గ్లూ గన్ ఉందని చెప్పి ఇంకా తర్వాత నేను గ్లూ గన్ అయితే వాడేసాను. ఇలా చివరి వరకు బౌల్ అంతా కంప్లీట్ అయ్యే వరకు కాయిన్స్ అన్నీ కూడా పెట్టేసుకోవాలి. అంతేనండి, కాయిన్స్ తోటి మంచి కమల పువ్వు లాగా రెడీ అవుతుంది. దీని మధ్యలో మీ దగ్గర లక్ష్మీదేవి విగ్రహాలు లేదు అంటే వినాయకుడి వారి విగ్రహాలు ఏ ఉన్నా కానీ మధ్యలో పెట్టుకోవచ్చండి. చాలా అందంగా ఉంటుంది.
నా దగ్గర ప్రస్తుతానికి లాఫింగ్ బుద్ధ ఉంటే అదే పెట్టి చూపిస్తున్నానండి. సో అంతేనండి, ఈరోజు వీడియోలో మీకు ఏ ఐడియా బాగా నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నచ్చితే కనుక హైప్ చేయండి. జస్ట్ కామెంట్ సెక్షన్ ఇలా స్వైప్ చేస్తే మీకు హైప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. హైప్ మీద క్లిక్ చేసి పాయింట్స్ అనే ఆప్షన్ ఉంటుందండి. దాని మీద హైప్ చేస్తే మన ఛానల్ ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందండి. కొంచెం నాకు కూడా బూస్టింగ్గా ఉంటుంది. సో మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.